మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్ ఈ రోజు మృతి చెందారు లంచ్ కు సంబంధించిన సమస్యతో గత కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్న శిరీష్ భరద్వాజ్ నేడు తుది శ్వాస విడిచారు లాయర్ వృత్తిని కొనసాగిస్తున్న శిరీష్ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ నేడు హైదరాబాద్ లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో కన్నుమూశారు శ్రీజా కొనిదల మొదట శిరీష్ భరద్వాజ్ ను రెండు వేల ఏడులో ప్రేమ వివాహం చేసుకున్నారు పెద్దలకు తెలియకుండా ఆర్య సమాజంలో జరిగిన ఈ వివాహం అప్పట్లో తీవ్ర సంచలనం రేపింది ఈ వివాహం జరిగినప్పుడు శ్రీజ వయసు పంతొమ్మిదేళ్లు కాగా శిరీష్ భరద్వాజ్ వయసు ఇరవై రెండేళ్లు వివాహం తర్వాత ఢిల్లీకి వెళ్ళిపోయిన శ్రీజా శిరీష్ మెగా ఫ్యామిలీ నుంచి తమకు ప్రాణహాని ఉందని మీడియా ముందుకు రావడం అప్పట్లో తీవ్ర సంచలనం క్రియేట్ చేసింది ఈ సంఘటనపై మొదట మెగాస్టార్ చిరంజీవి స్పందించలేదు అయితే ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ మీడియా ముందుకు వచ్చి తన దగ్గర లైసెన్స్ ఉన్న తుపాకీ ఉందని చూపించడం అప్పట్లో నేషనల్ మీడియాలో సంచలనం క్రియేట్ చేసింది ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు అయితే వీరి కాపురం ఎక్కువ రోజులు నిలవలేదు మనస్పర్ధలు రావడంతో రెండు వేల పదకొండులో వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు అదే సమయంలో అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడని శ్రీజ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది శిరీష్ జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అప్పటికే వీరికి ఒక కుమార్తె కూడా పుట్టింది ఇక శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత శ్రీజ ప్రముఖ వ్యాపారవేత్త కొడుకైన కళ్యాణ్ దేవుని ప్రేమించి పెళ్లి చేసుకుంది రెండు వేల పదహారులో బెంగళూరులో అంగరంగ వైభవంగా వీరు వివాహం జరిగింది అయితే వీరు కూడా గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో విడిపోయారు కాగా శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ రెండు వేల పంతొమ్మిదిలో మరో వివాహం చేసుకున్నారు ఆ మధ్యన బీజేపీలో చేరి క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించారు శిరీష్ భరద్వాజ్ అయితే గత కొంతకాలంగా శిరీష్ తీవ్ర అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు ఊపిరితిత్తుల సమస్యలతో ఆయన కొద్ది రోజుల క్రితమే ఓ ఆస్పత్రిలో చేరారు పరిస్థితి విషమించడంతో శిరీష్ కన్ను అయితే శిరీష్ భరద్వాజ్ గుండెపోటుతో మృతి చెందినట్టుగా స్నేహితులు తన సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు మరోవైపు శిరీష్ మరణంతో అతని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు అయితే శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ మరణం పట్ల కాంట్రవర్సీ నటి శ్రీరెడ్డి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది దీంతో ఈ పోస్ట్ కొద్ది సెకండ్ లోనే వైరల్ గా మారింది ఆ పోస్ట్ లో చిరంజీవి ఎక్స్ అల్లుడు శిరీష్ భరద్వాజ్ యొక్క లేరు కనీసం రెస్టిన్ పీస్ రా శిరీష్ భరద్వాజ్ నిన్ను ప్రతి ఒక్కరూ మోసం చేశారు రా అని రాసుకొచ్చింది శ్రీరెడ్డి అంతేకాదు వాటికి కొన్ని ఈమోజీలను కూడా జత చేశారు అలాగే శిరీష్ తన మాజీ భార్య శ్రీజ పాపతో ఉన్న ఫోటోను కూడా షేర్ చేశారు ఆమె సోషల్ మీడియాలో శ్రీరెడ్డి పోస్ట్ పెట్టగానే క్షణాల్లో వైరల్ గా మారింది దీంతో కమెంట్ సెక్షన్ లో ఏమైంది కనీసం న్యూస్ కూడా రావడం లేదు అంటే ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు బహుశా హార్ట్ టాక్ కావచ్చేమని రిప్లై ఇచ్చారు శ్రీరెడ్డి మరి ఏం జరిగిందో తెలియాల్సి ఉంది మరి శిరీషాత్మక శాంతి చీకరాలను కోరుకుందాం యూట్యూబ్ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి